నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తప్పు చేస్తే అమ్మో మన చట్టాలేసే శిక్షలు మామూలుగా ఉండవు అని భయపడాల. ఇక జైలు అంటే బాబోయ్ గీ బతుకు బతుకుడు కంటే ఏ తప్పు చేయకుండా సమాజంలో మంచిగుండుడే బెటర్ అనిపించాల. కానీ రాచమర్యాలతో మందు చిందు అన్నీ ఉంటే అది జైల్లో ఎందుకు అనిపిస్తుంది? విలాసవంతమైన ఫామ్ హౌస్లా అనిపిస్తుంది. ఇక గాడికి పోవడంటే మస్తు ఖుషి అయిపోయి ఇష్టం వచ్చినట్టు నాటకాలు నకరాలు చేసేస్తుంటారు. ఇది ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? బెంగళూరులో జరిగింది. నేను చూపిస్తా చూడండి ఫస్ట్ ఆ వీడియో. సోషల్ మీడియాలో ఈ వీడియో మస్తు వైరల్ అవుతుందబ్బా. సౌండ్ తీసేద్దాం, కాపీ రైట్స్ ఉంటాయి కాబట్టి మనకి. ఎస్, మ్యూట్ చేసేసిన. ఇప్పుడు చూడండి వీడియో. పాట లేకుండా సింధు మంచిగా అనిపిస్తలేదక్క అంటే గీ సింధు చేస్తున్న వాళ్ళంతా కాలేజీ పొరగాళ్ళు కాదు, జైల్లో శిక్ష పడ్డోళ్ళు, ఖైదీలు. వీళ్ళకు కావాల్సినంత మంది అంచుకుంటూ సింధులు చేసేలాగా చేస్తారట. ఆగ చూసిండ్రా, ఆరారే మంచింకి పండ్లు కూడా ఇచ్చిండ్రే, ముక్కలు లేవ్వా, ముక్కలు కూడా ఇవ్వాల్సింది కదా. ఇగో జైళ్ళలో బాటిల్స్ ఎట్టబెట్టిర్రో చూడుండ్రి. ఇది బెంగుళూరు జైళ్ళ నిర్వాకం. ఇంకొకటి చెప్పనా, గీ మధ్య సినిమా స్టార్ ఒక ఆయన దర్శన్ అని అరెస్ట్ అయిందిగా, ఆయన కూడా గీ జైల్లోనే ఉన్నాడట. మరి బాబు కోసం ఏర్పాటు చేసిండ్రో ఖైదీల కోసం ఏర్పాటు చేసిండ్రో తెలియదు కానీ షిందులు వేసుకుంటూ మందు కొడుతూ మస్తు ఎంజాయ్ చేస్తారట వీళ్ళంతా. గది బెంగళూరు జైళ్ళ నిర్వాకం. కాంగ్రెస్ పార్టీ బెంగళూరులో అధికంటే కర్ణాటకలో అధికారం చేపట్టిన తర్వాత ఉగ్రవాదులు విచ్చలవిడిగా తిరుగుతున్నారు, టెర్రరిస్టులు విచ్చలవిడిగా తిరుగుతున్నారు, మతోన్మాదులు విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఆఖరికి జైళ్ళలో కూడా షిందులు వేసుకుంటూ విందులు చేసుకుంటారు. ఇక ఏడైతే ప్రభుత్వం పనిచేయాలో గాడ నిద్రపోతుంది, ఏడబడితే ఆడ నమాజులు చేస్తే చూస్తూ ఊరుకుంటోంది. ఎయిర్పోర్టు జాగా మొత్తం ఏమంటారు వాళ్ళకు కేటాయించిన ప్లేస్లోనే కాక టర్నల్స్లోకి వచ్చి కూడా వాళ్ళు ప్రార్థనలు చేస్తున్నా చూసి చూడనట్టే ఉంటుంది. జైల్లో ఖైదీలు గిట్ట డాన్సులు చేస్తున్నా చూస్తూ చూడనట్టే ఉంటుంది. గిట్ల కాదులే కానీ ఒకసారి ఫుల్గా స్క్రీన్ మీద ఈ వీడియో వేసేయండి, మన వాళ్ళు చూసి తరిస్తారు.
ఇక చూసిండ్రుగా, గిట్లుంటే ఎవడైనా జైలు అంటే భయపడతాడా? జైలుకి వెళ్ళడం అంటే మంచిగా పండగ చేసుకోవడం అనుకోడు. అమ్మయ్యా జైలుకు పోతే కోటర్ 80 రూపాయలు 90 ఎంత ఉంటుందో కొనాల్సిన అవసరమే లేదు, ఫ్రీ పుక్కాటికి వస్తుంది. ఇక మంచింగ్ కోసం ఆలోచించాల్సిన అవసరమే లేదు, అంతకంటే బాగా వస్తుంది. ఇక క్లబ్ డాన్సింగ్ కోసం అమ్మాయిలు దొరక్కుంటే పోరగాళ్ళం మేమే వేసుకుంటాం. ఇది జైలా లేకపోతే ఫామ్ హౌజా అన్న విధంగా షిందులు చేస్తాం. కాబట్టి దయచేసి బెంగళూరు జైళ్ళకి వెళ్ళిపోవాలి అని మందు బాబులంతా సిద్ధమైపోతే జైలు ఏం కావాలా, బెంగళూరులో మందు తయారు చేసే కంపెనీలు ఏం కావాలా, మీరే చెప్పుండ్రి ఏమంటారు? గిట్లాంటి మస్తు మస్తు వీడియోలు చూడాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ చెప్తున్నా, R Voice, R Voice Political రెండు మన channels. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.